ఉంటే నేనేదో ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకున్నా సో అందరూ నన్ను తనకి అక్క ఏమో ఎప్పుడు మొదటిసారి మన ఇంటికి వచ్చింది చీర కాదు కనీసం చూడీదారి కూడా వేసుకోలేదు నాకదే నచ్చింది అనవసరంగా ఏ డ్రామా చేయలేదు ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే వచ్చింది నేను చెప్పానా మరీ పద్ధతిగా వద్దని ఏం చేస్తూ ఉంటావమ్మా ఆంటీ నేను టెంపరీగా వెయిటర్స్గా పనిచేస్తున్నాను పోయెట్ నా ఫస్ట్ బుక్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను కవితలు రాస్తుందంట జంట బాగుంది కదా ఇన్నాళ్ళకు ఒక మంచి అమ్మాయిని తీసుకొచ్చాడు మీ అమ్మా నాన్నకి తెలుసా మరి వాళ్ళకి ఇష్టమేనా ఎందుకంటే మా వాడికి నీకన్నా కాస్త వయసు ఎక్కువ కదా మా అమ్మ నాన్న ఇండియాలో ఉంటారండి ఎయిట్ నైన్ ఇయర్స్ అయింది వాళ్ళతో మాట్లాడి ఓహో కుటుంబాన్ని ఎక్కువ పట్టించుకో అన్నమాట కాదండి వాళ్ళే ఎక్కువ పట్టించుకోరు అందుకే మీ ఫ్యామిలీని చూస్తుంటే ఆంటీ నీకు నిజం చెప్పిన చిన్న కన్ఫ్యూషన్ ఉండేది ఎగ్జామ్ గురించి కానీ ఎప్పుడు మీ చేతి వెంట దొరుకుతుందంటే ఇప్పుడే ఫిక్స్ అయిపోతాను నీకు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చమ్మా నేను సంతోషంగా చేసి పెడతాను కానీ నీకు వీడు సరిపోతాడా లేదా అనే అనుమానం నాకు కూడా ఉంది బాగా ఆలోచించుకొని తర్వాత నిర్ణయం తీసుకుందా అని థ్యాంక్ యూ ఆంటీ చాలా భయపడుతూ వచ్చాను కానీ మీ అందరూ చాలా చాలా స్వీట్ సో ఉంటే ఇవాళ పెళ్లి చేసేలా ఉన్నారు గుడ్ బాధ టూ అవర్స్ టెన్ మినిట్స్ అయింది సో థర్డ్ అవర్ కి చార్జ్ అమ్మాయి నచ్చలేదా రెండు వారాల్లో ఏదో పని మీద ఇండియా వెళ్తుంది ఆరు నెలల వరకు తిరిగి రాదు మీ అందరికీ పర్లేదంటే అయ్యో ఇలా వచ్చావేంటి ఏంటి నీ ప్రాబ్లం ఏంటి నీ చెస్ బోర్డ్ షర్ట్ కన్నా బానే ఉంది నాకేం ప్రాబ్లం లేదు చెప్పాలంటే చాలా బాగున్నావు అమ్మ మన ఇద్దరిని వెంటనే ఇంటికి రమ్మంది ఏదో పని ఉందంట క్రెడిట్ కార్డు ఇవ్వు అమ్మా ఈ హడావిడి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ హాయ్ అన్నయ్య హాయ్ నాన్నా వచ్చేసారా దర్జీ నమస్కారం అండి ఎందుకు పెళ్ళికి పట్టు పంచ సిల్క్ చొక్క వేసుకోవాలి పట్టు పంచి సిల్క్ చొక్క సూటు బూటు వేసుకుని తాళి కడతావా రండి పెళ్లి వస్తాలు సాంప్రదాయంగా ఉండాలి కదా మరి అంత పొడవద్దు కొంచెం తగ్గించండి కొంచెం ఆయన దర్జీ ఆయనకి తెలుసు నీకు తెలియదు ఊరుకోరా మీరు తగ్గించండి కొంచెం తగ్గించండి చెరమాలి ఏదో వాసనమ్మా నేను కాదండి మన ఇంట్లోనా ఇక్కడ కాదు ఎక్కడో దూరం నుంచి వస్తుంది కిషోర్ అంటే ఆ సార్ మీరేదా అదేంటారా

శంకర సరుకు ఏవైనా అత్తరు కొట్టేది లేదురా అబ్బాయి ఎందుకే మా వ్యాపారం అలా నడుతుంది సాంబడు బానే లాక్కు వస్తున్నాడా ఇంటికి మీదే ఏటే సాంబుడు చెప్పలేద నీకు అత్తరు పుష్పరాజ్ అంటే అంబాజీపేట వరల్డ్ ఫేమస్ మా తాతలు ముక్కు పవరే మరి వచ్చింది ఇప్పుడు మా కాదు కూసేగాడి వచ్చి మేసే గాడి దాని సెడదేస్తారు అదే సెడగొట్టిందని మీ గాళ్ళు వచ్చే మా అత్త అట్టకత్ర వేసారు అయినా ఏముందయ్యా మీ సెంటు బుడ్డిల్లో ఆ ఎక్కువ వచ్చే తక్కువ ఎంత కొట్టినా గంటకి మించి పని చేయదు అదే ఊపుడు అక్కర్లేదు కొట్టుడు అక్కర్లేదు కొంచెం కుస్తే కిలోమీటర్ల కొత్తది అయినా మొగుడు పోయి ముడుసుకు పడుకుంటే పైట్ లాగినట్టు ఈ వయసులో అడిగి పెళ్ళాట్రా బంగారం పాద్దేనా బంగారమే సార్ డౌన్ సాంబడా పిల్లలు కోచింగ్ ఇవ్వాల్సిన వయసులో నువ్వు బ్యాటింగ్ దిగుతున్నావేంట్రా ఏం లేదు ఏం లేదు ఏం లేదు లేదు అమ్మాయి ఎవరు అవంతిక మన శ్యామ్కి కాబోయే భార్య ఏమాయె బాణ అవునోగా ఇన్ని చేసుకుంటున్నావేంటి ఏ క్యాస్ట్ కాస్ట్ బ్రాడ్‌కాస్ట్ ఇక్కడికి来 లగేజ్ తో పాటు కాస్ట్ తీసుకొస్తాเรంస మరి టైప్ క్యాస్ట్ లా ఉన్నారు ని పట్టించుకోలేనా కూడా చిన్నదిగానే ఉంది మావడ అంటే నిజంగానే ఇష్టం నీకు సార్ మీరు నాకు సాగి చేయండి సార్ నేను చెప్పిస్తాను ట్రాన్స్లేట్ ఏంటి అత్తర్ కావాలా మనకి అత్త మరిచిపోలేదన్నమాట ఏంటి అత్తరు మంచి తోచుకుందా అబ్బో అబ్బో అదిగే సార్ సార్ మీరు క్లియర్ గా చెప్తే కదా సార్ తెలిసేది

చెరువు ఎండిపోయి చాపలేడుస్తుంటే గద్దొచ్చి ఏంటి సగం సగంసే పెళ్లిపోతావేంటి గద్దొచ్చి గుడ్డు మింగిందని సామెత ఆ పిల్లని చూస్తే మూడు బదులు దాటినట్లేదు మనం ఎలా చేసుకుంటుంది నీ ఇల్లో డబ్బో చూసిందేమో రే బాలేవాడివే చాలా పద్ధతి కల నువ్వేంటి ముందు తయారవు పెళ్లి పనులున్నాయి